Hero Prabhas speed పెంచారు. చేతిలో ఉన్న సినిమాలు చకచకా పూర్తి చేస్తూ కొత్త వాటి మీద కూడా దృష్టి పెట్టారు. ప్రస్తుతం ఆయన రాజాసాబ్, ఫౌజీ సినిమాలు చేస్తున్నారు. ఇవి కాకుండా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రూపొందే స్పీడ్ సినిమా చేయాలి. ఇందులో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా prabhas నటించనున్నారు. ఈ సినిమా షూటింగ్ కూడా వీలైనంత త్వరలో ప్రారంభించాలని prabhas ఆలోచన. వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్న prabhas మరో కొత్త చిత్రానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారంటూ పరిశ్రమలో ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. ఈ సినిమాకి prashanth varma దర్శకత్వం వహిస్తారని, ఈ సినిమాకు సంబంధించి prabhas లుక్ టెస్ట్ కూడా జరిగిందని సమాచారం. ఇవి కాకుండా కల్కి పార్ట్ 2, సలార్ 2 చిత్రాలను prabhas చేయాలి. ఇన్ని సినిమాలు prabhas ఎప్పుడు ఎలా చేస్తారు? వీటిల్లో ఏది ముందు మొదలవుతుందనేది ఆసక్తికరం.